M news కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గ NDA MLA గా వాసంశెట్టి సుభాష్ అత్యధిక మెజార్టీతో విజయం సాధించడంతో కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో గుబ్బల యేసురాజు తోట కృష్ణ ఆధ్వర్యంలో మిఠాయి పంచుకుని ఆనందోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమాల్లో శ్రీ కోదండరామ శెట్టిబలిజ సంఘం సభ్యులు అంగర శ్రీను, సందాల శ్రీను, పితాని శివ, ఖండవల్లి శ్రీనివాస్, సోమాలమ్మ, అంగ కృష్ణ గౌడ్, పితాని అన్నవరం, పంపన కృష్ణ, రాంపండు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదములు. మా ప్రచారాన్ని మమ్మల్ని ఆదరించి మా ఇంటింటికి గడప గడపకి తిరిగినందుకు మమ్మల్ని ఆశీర్వదించి మాకు విజయం చేకూర్చినందుకు గొల్లపాలెం గ్రామ ప్రజలందరూ ప్రత్యేక వందనములు తెలియజేస్తున్నాం. అలాగే ప్రత్యేక అభినందనలు మా కోటి ఇప్పించినందుకు నియోజకవర్గ రాష్ట్ర ప్రజలందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం ఈ సభ సందర్భంగా. అదే కాకుండా మన రామచంద్రపురం సుభాష్ గారి గురించి చాలా బ్యాడ్ గా ప్రచారం చేశారు కొంతమంది. ఆ బ్యాడ్ ఏం కాదు, బ్యాడ్ ని చాలా తొలగించేశారు, గ్రామ ప్రజలందరూ తిరిగి కొట్టారు, తిరిగి కొట్టి ఆయన సుభాష్ గారిని అత్యధిక మెజార్టీ.
అతని పరిపాలన చూసి ఇక ఇది నీకెంతో ముగింపు కొనసాగించాలని కోరుకొని ఇవాళ సుభాష్ గారికి అత్యంత మెజార్టీ చూపించిన మన రామచంద్రపురం ప్రజలందరికీ కూడా పేరు పేరు మన ఆస్తులు వాళ్ళ పేరు పెట్టుకున్నారంటే కారణం ఏంటి అనేది ప్రజలు గుర్తించారు. గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంతో మందికి పదవులతో కూడిన అన్ని కూడా ఇచ్చారు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చాక ఏం చేశారో చూసి జనాలు ఈవేళ అత్యధిక మెజారిటీలో స్టేట్ లో అత్యధిక స్థానాలు సంపాదించడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ సోదరుడు. ఇవాళ పవన్ కళ్యాణ్ సోదరుడిదే ఇవాళ అంతా కూడా.
మన రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి అలాగే పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సుభాష్ గారిని ఇంత అత్యధిక మెజార్టీతో గెలిపించారని ముందుగానే మేము అంచనా వేసుకున్నాం. అంతకంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించారు. ఇంత కూటమి రావాలంటే ముందు పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఇంకా జనసేన లేకపోతే ఇప్పుడు టీడీపీ లేదు. జనసేన వల్ల మా టీడీపీకి అత్యధిక మెజార్టీతో ఓట్లు గెలిపించినందుకు జనసేన నాయకులందరికీ కూడా.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.